Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారంటే. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా చూస్తున్న వాళ్ళైనా మీరు ఎక్కడైనా మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూస్తే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. ఆయన వేరెవ్వరికీ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. కానీ చాలామంది వాటిని పేర్లు మార్చి కాపీ చేసుకొని వేరే ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. అది చాలా క్రైమ్ అండి. సో దయచేసి మీరు ఎక్కడైనా చూస్తే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 48వ భాగం. కళ కానీ నేను అంటూ తల తిప్పగానే అతనికి సమాధానంగా కనిపించింది రాధిక. ఖచ్చితంగా రాత్రి తన దగ్గరికి వచ్చింది రాధికనే అనిపిస్తుంటే కిచెన్లో వంట చేసుకుంటున్న తన దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు సంజయ్. తడబాటుగా అతని వైపు చూస్తూ ఏమైనా కావాలా బావా అని అడిగింది. రాత్రి నా రూమ్కొచ్చావా అని సీరియస్గా అడగగానే కంగారుగా తలొంచుకుని లేదన్నట్టు తలాడించింది. తన చేయి పట్టుకుని కోపంగా నిజం చెప్పు అనగానే ఉలిక్కిపడి అతనికి దగ్గరగా వచ్చిన రాధికకి అతని కళ్ళల్లో ఎప్పుడూ చూడని కోపం కనిపించింది. రాత్రి నా రూమ్కి వచ్చింది నువ్వే కదా అని పళ్ళు బిగబట్టి అడుగుతుంటే అతని కోపానికి అతి చేరువగా ఉన్న అతనికి అబద్ధం చెప్పలేక అవునన్నట్టు తలాడించింది రాధిక. తన చేతి పట్టును బిగిస్తూ ఎందుకు అని అడిగాడు. నీకు తలనొప్పి అన్నావు కదా బావా, ఆయిల్ రాసుకుంటావేమోనని వచ్చాను. నువ్వు నిద్రపోతుంటే నేనే పట్టించి వచ్చేశాను. గట్టిగా ఎంతసేపు నువ్వు నా దగ్గరున్నావు? అది నేను అంటున్నప్పుడే అక్కా అంటూ పరంధాం వస్తుండడంతో తన చేతిని వదిలేసి దూరం జరిగాడు సంజయ్. అల్లుడు, ఇదేంటి పొద్దు పొద్దుటే వంటగదిలో ఉన్నావు? వాటర్ తాగుతానమని వచ్చాను, నువ్వేంటిక్కడా అని అడిగాడు పరంధాం. నేను మంచినీళ్ళ కోసమే వచ్చాను. ఇంతకీ ఎలా ఉన్నావు అల్లుడు? నేను బానే ఉన్నాను, కానీ నువ్వేంటి ఉన్నట్టుండి ఊడిపడ్డావు? ఓ 4 రోజులు ఉండిపోదామని వచ్చానల్లుడు. తొందరగా బయలుదేరు, నాకు ఇంట్లో మనుషులుంటే నచ్చదు అని రాధిక వైపు సీరియస్గా చూసి చెప్తూ అక్కడి నుండి వెళ్ళిపోతే, నువ్వు అలా అంటావు కానీ నీ మనసేంటో నాకు తెలీదా అల్లుడు అని, ఇదిగో అమ్మాయి నాకు వేడిగా ఒక గ్లాస్ మంచినీళ్ళివ్వు అని చెప్పి వెళ్ళిపోయాడు పరంధాం.
సంజయ్ కోసం కాఫీ ప్రిపేర్ చేసి తీసుకెళ్తుంటే ఆమెను చూసి, ఏంటమ్మాయి కాఫీ ఎవరి కోసం అని అడిగాడు పరంధాం. పెద్ద బావ కోసం బాబాయ్ గారు. ఏంటి మా పెద్దలుడు కోసమా? హా, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, నేను ఇచ్చేసి వస్తాలే. కానీ బాబాయ్ గారు ఆయన ఏం టిఫిన్ తింటారో కూడా నేను కనుక్కుంటాలేమ్మా, నువ్వు వెళ్ళి పని చూసుకో అనడంతో పరంధానికి ట్రే ఇచ్చి రాధిక వెళ్ళిపోయింది. గౌతమి, ఒసే గౌతమి అని అరుస్తుంటే ఏంటి నాన్న అంటూ వచ్చింది గౌతమి. ఇదిగో ఈ కాఫీ తీసుకెళ్ళి మీ బావకిచ్చిరా. నేనా? వద్దు నాన్న, నాకు భయం. ఒకసారి ఇలాగే నువ్వు చెప్పావని తీసుకెళ్ళి బావతో తిట్లు తిన్నాను, ఇక నేను వెళ్ళను. మరేం పర్వాలేదే, ఈసారి నేనుంటానుగా, వెళ్ళు అంటూ బలవంతంగా పంపిస్తుంటే గౌ గౌ అంటూ వచ్చాడు సాకేత్. ఏంటి చిన్న బావా? నీ చేత్తో నాకు కాఫీ తాగాలని ఉంది గౌ, తీసుకొస్తావని పిలిచాను. ఇదిగో చిన్నలుడు, ఆ రాధిక వంటగదిలోనే ఉంది, వెళ్ళి పెట్టించుకుని తాగు. లేదు మామా, నాకు గౌతమి చేతి కాఫీనే కావాలి, గౌ తీసుకురావా అని గోముగా అడుగుతుంటే ఇప్పుడే తెస్తాను బావా అని పరుగున కిచెన్లోకి వెళ్ళింది. ఏంటి చిన్నలుడు ఇది, పాపం మీ అన్నయ్య కాఫీ అడిగితే నువ్వేమో దాన్ని ఇలా పంపించావు. మరేం పర్లేదులే మామా, అన్నయ్యకి రాధిక తీసుకెళ్తుందిలే, నువ్విలారా నీతో పనుంది అంటూ పరంధామ్ని బయటికి తీసుకెళ్తే, అబ్బా వీడొకడు నాకన్నిటికీ పానకంలో పుడక అనుకుంటూ సాకేత్ వెంట వెళ్ళాడు పరంధామ్. రూంలోకి వెళ్ళిన సంజయ్ విసురుగా తన చేతులని విసిరేసి గట్టిగా కళ్ళు మూసుకోగానే వచ్చింది వాళ్ళమ్మే అనుకుని రాధిక ఒళ్ళో తల పెట్టుకుని పడుకోవడం మొత్తం గుర్తొచ్చింది. అబ్బా, అలా ఎలా మా అమ్మకి తనకి తేడా తెలుసుకోలేకుండా పోయాను. ఒక్కోసారి అమ్మే వస్తుంది కదా అందుకని అనుకున్నాను. ఈ అమ్మాయి వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. తను మాట్లాడినప్పుడైనా మేల్కొనుంటే పోయేది. షట్, నేనెంత దూరంగా ఉండాలనుకుంటే ఈ పిల్లని తెలియకుండానే నాకంత దగ్గరగా వచ్చేస్తుంది అనుకుంటూ రాత్రి తన నడుం చుట్టూ చేతులు బిగించడం గుర్తొచ్చి ఫ్రస్ట్రేట్ అవుతూ, ముందు ఈ పిల్లని నా నుండి దూరంగా ఉంచాలి, దానికంటే ముందు తనతో ఎలాగైనా ఈరోజు గట్టిగా మాట్లాడి అసలు విషయం చెప్పేయాలి, లేదంటే నా మీద తను పెంచుకుంటున్న ఆశలకి నేనే కారణమవుతాను అనుకుంటూ టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళాడు సంజయ్. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళుండడంతో రాధిక కోసం తన రూంలోకి వెళ్ళేవాడు కాస్త ఏడుస్తున్న వెక్కీల చప్పుడు వినిపించడంతో డోర్ దగ్గరే ఆగిపోయి లోపలికి చూసిన సంజయ్కి బెడ్ మీద కూర్చుని మొన్న కాలిపోయిన చీరను చేతులతో తడుముతూ ఏడుస్తున్న రాధికని చూసి లోపలికెళ్ళేవాడు కాస్త, ఎందుకే అంతలా ఏడుస్తావు, ఇప్పుడేమైందని అంటున్న ముసలమ్మ గొంతుకు అడుగు వెనక్కి వేశాడు సంజయ్.
అది కాదు బామ్మ, బావ నా కోసం ఎంతో ఇష్టపడి తీసుకొచ్చిన మొట్టమొదటి కానుక చూడు ఎలా అయిపోయిందో అంటూ నూనె మరకలతో అక్కడక్కడ కాలిపోయి చిరుకులు పడ్డ చీరని పైకెత్తి చూపిస్తుంటే, పోనీలేవే, ఏం జరిగినా మన మంచికే. ఈ చీర కాలబట్టే కదా నీ మొగుడికి నీ మీద ఎంత ప్రేముందో తెలిసింది. నిజమే, కానీ ఈ చీరను నేను చచ్చిపోయే వరకు అపురూపంగా దాచిపెట్టుకోవాలనుకున్నాను బామ్మ. కానీ ఇంత అందమైన చీర ఎలా అయిపోయిందో చూడు. నేను అసలు దీన్ని కట్టుకోకుండా ఉంటే బాగుండేది అంటూ చిన్నపిల్లల కంటి నిండా నీళ్లతో ఏడుస్తుంది రాధిక. మరేం పర్లేదమ్మా, నీకు కావాలంటే ఇలాంటి చీర నేను కొనిపెడతాలే. చీర కోసం కాదు బామ్మ, మా ఆయన నా కోసం ఇచ్చిన మొట్టమొదటి కానుక, అందుకే ఇంత బాధ అంటుంటే మా ఆయన అన్న మాటకి ఉలిక్కిపడ్డాడు సంజయ్. అరే కృష్ణ, నువ్వెప్పుడొచ్చావు బాబు, రారా అంటూ ముసలమ్మ పిలవడంతో కష్టంగానే అడుగులను లోపలికేశాడు. చూడు బాబు, అది నువ్వు ప్రేమతో ఇచ్చిన చీర ఇలా అయిపోయిందని పిల్లలా ఏడా ఏడుస్తుందో అని ముసలమ్మ చెప్తుంటే, చిన్నపిల్ల అంటూ ఆమె వైపు చూసిన సంజయ్కి కళ్ళకి మెత్తేసిన కాటుక తన కన్నీళ్ళకి చెంపల మీద అంతా పరుచుకోగా కన్నీరు సైతం తన భుజం మీదే బయటనే తడిపేస్తుంటే ఆమెను చూస్తున్న సంజయ్కి బొమ్మ విరిగిపోతే ఏడ్చే చిన్నపిల్ల గుర్తొచ్చింది. 13 ఏళ్ల క్రితం వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు, బావా మామయ్య వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మనిద్దరం ఈ బొమ్మతో ఆడుకుందామా? నీ వయసేంటి నా వయసేంటి, ఈ బొమ్మలతో నేనెలా ఆడుకుంటాను చెప్పు. అలా అనుకు బావా, నా దగ్గర కారు బొమ్మ కూడా ఉంది, మనిద్దరం ఆడుకుందాం అంటూ అతని చెయ్యి పట్టుకుని లాక్కెళితే ఇక చెప్పినా వినదని తను చెప్పినట్టుగా ఆడుకుంటున్న సంజయ్కి పొరపాటున తన చేతిలో ఉండే ఆ కారు బొమ్మ జారి కింద పడి పగిలిపోయింది. దాంతో ఏడుస్తూ రాగమందుకుంది రాధిక. ఏడవకు, పొరపాటున పగిలిపోయింది, అందుకే నేను రానని చెప్పాను, నువ్వే నన్ను లాక్కొచ్చావు, నాకు నా బొమ్మ కావాలి అని ఏడుస్తూ వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తుంటే, ఉండు ఏడవకు, దీన్ని ఎలాగోలా బాగు చేస్తాలే అని కింద కూర్చొని పగిలిపోయిన పార్ట్స్ అన్నీ తీసి నీట్గా సెట్ చేసి అవి ఊడిపోకుండా దాని చుట్టూ ఒక దారం కట్టి, ఇదిగో ఇప్పుడు బాగైంది చూడు అంటే, అయ్ నా బొమ్మ మళ్ళీ మామూలైపోయింది అంటూ అప్పటిదాకా ఏడ్చింది కాస్త దాన్ని చంకలో పెట్టుకుని పక్కనున్న పిల్లలతో ఆడుకోవడానికి పరిగెడితే నవ్వుకుంటూ లోపలికెళ్ళిపోయాడు సంజయ్. ఆ రోజు సంఘటనంతా గుర్తొచ్చి మనసంతా మెలిపెట్టినట్టు అనిపించింది సంజయ్కి. మనసులో చిన్నపిల్లలా ఏంటి, చిన్నపిల్లనే, మహా అయితే 18 సంవత్సరాలుంటాయి, ఇంకా మనసు శరీరం పరిపక్వానికి తొలి అడుగు వేసే వయసు. ఈ అమ్మాయి నా కంటికి నిజంగానే చిన్నపిల్లలా కనిపిస్తుంది అనుకుంటుంటే, నువ్వైనా చెప్పు బాబు ఏడవద్దని అంది ముసలమ్మ. ఏదో మాట్లాడదామని వచ్చిన కాస్త తన ఏడుపు మనసుని మెలిపెట్టడంతో, కాలిపోయింది చీరేగా రాధిక, నీకేం కాలేదు సంతోషించు, అనవసరమైన వాటి గురించి ఏడ్చి మనసు పాడు చేసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి వెళ్ళిపోయాడు సంజయ్.